ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పవలసింది ఇదే, రోగాలు తగ్గిపోతాయని ధ్యానం కాదు, మన మార్గం, మన స్థితి. ఇప్పుడు ఒకటో తరగతి చదువుకునే అబ్బాయిని ఒకేసారి టెన్త్ క్లాస్కి వచ్చామంటే వచ్చేస్తారా? రాలేదు. అలాగే ధ్యానం కూడా ఎన్నో జన్మలు తీసుకుంటే కానీ ధ్యాన స్థితిలోకి రాలేదు. అందుకని ఇప్పుడు పుట్టే పిల్లలందరూ కూడా ఎందుకు యోగులు అన్నారంటే పత్రిసారు ఎప్పుడో చెప్పారు, ఎంతోమంది లక్షల మంది దిగారు భూమి మీదకి, ఇప్పుడు కూడా దిగుతున్నారు. ఎందుకంటే ఇదంతా ఒక సత్యలోకం అవబోతుంది. అయిపోయిందని అన్నారు కానీ అయిపోయి చూసినా వచ్చేసింది, క్రియేట్ అవుతుంది మొత్తం అంతా. భూమి ఒక శుద్ధి అవుతుంది. శుద్ధి అంటే చూడండి, మన సునామీలు వస్తున్నాయి, గోదావరిలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి.
ఆ!
ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? భూమికి ఒక శక్తిని ఎనర్జీస్ ఇవ్వటానికి హీలింగ్స్ చేయడానికి వస్తున్నాయి అన్నమాట. చాలా మంది తెలియక తిట్టుకుంటూ ఉంటారు, వర్షాలు ఇలాగా నాశనం చేస్తున్నాయి, మంచి కాదు.
నాకు మెసేజ్ అదే వచ్చింది. మా మా వరదల్లో మునిగిపోయినప్పుడు నా బుక్స్ అన్నీ వెళ్ళినప్పుడు ఆహ్, ఇన్ని ఉండేవి అట్టపెట్టెలు. అప్పుడు మెసేజ్ అదే వచ్చింది. ఎనర్జీ లెవెల్స్ తగ్గినాయి అది ఇవ్వడానికి.
ఎందుకంటే భూమాత సిద్ధంగా ఆవిడ ఆ ఎనర్జీస్ ఏదైతే వస్తుందో అన్నీ వీలు చేసుకుంటుందంటే మనలో ఉన్నాయి.
హ్మ్.
మనం కూడా ఎలాగైతే తుఫాన్లు వరదలు ఇవి వస్తున్నాయో మనలో ఉన్నాయి అన్నీ కూడా శక్తి ఏదైతే ఉందో సునామీ వచ్చినట్టు మనం కూడా ఈ ధ్యాన సాధనలో కూర్చుంటే ఏది చూడండి లొంగ లొంగల కింద బయటకు వచ్చేస్తాయన్నమాట. అంత అద్భుతమైన ధ్యాన సాధన. ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చిన ఎన్నో వాక్యాలు ఇయ్యే. అంటే భగవద్గీత గురించి నాకు తెలియదు కానీ చెప్తుంటే వింటం వల్ల దాంట్లో అనుభవం అనేది ఈ ధ్యానం వల్ల అంత అద్భుతమైనది. అంతేగాని మన పిల్లలకి ఏదో కోట్లు కోట్లు సంపాదించి పెట్టవలసిన పని లేదు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు పిల్లలకి కావాల్సింది ధ్యానం, విద్య, వైద్యము. ఇవి ఈ మూడట్ల మీద ఎప్పుడైతే మనం వైద్యం కూడా కాదు, వైద్యంతో పనే లేదు అసలు. ఏంటంటే ప్రకృతి పరంగా వచ్చింది కాబట్టి పంచభూతాల్లో విధానంగా ఆయుర్వేదకులో ఎన్నో వనరులు ఉన్నాయి, వనమూలికలు ఉన్నాయి, అది వృక్ష జాతికి సంబంధించింది. అవన్నీ మనం తీసుకుని అట్లా వాడుకుంటే అద్భుతం. అంటే మెడిసిన్ వాళ్ళకి వెళ్ళాల్సిన పని లేదమ్మా అసలు.
నేను వారం రోజుల నుంచి అల్లం పెట్టుకుని చేస్తున్నానండి ధ్యానం, బాగుంది. నాకు అది పెట్టుకుంటే మీరు అన్నారు కదా గ్యాస్కి తగ్గిపోతుంది, చిన్న ముక్క పెట్టి చప్పరించి కూర్చుంటున్నా, ఎందుకో తెలియదు
హ్మ్. హ్మ్.
ఎందుకు ఎందుకు చేస్తున్నారు
వచ్చింది అలాగా, బాగుంది అది.
అంటే అంత అద్భుతమైనవి ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా.
మనం వనమూలికలు అద్భుతంగా ఉన్నాను. మన ఇంట్లో ఉన్నాయే
ఉమ్.
ఉమ్, అవును.
ఇప్పుడు. ఎందుకంటే పత్రి సార్ ఎల్లిపోయి వాడొద్దని ఎందుకన్నారు? దాన్ని మన థాట్స్ వేరే వెళ్ళిపోద్ది, అదొక బ్లాక్స్, అది కరెక్ట్ కాదనేసి ఆయన చెప్పడం వాస్తవే.
అవును.
అది
రజోగుణాల్లో
వెళ్ళిపోద్ది. మీకు ఎప్పుడైతే సాధన బాగా కుదిరిందో, ధ్యాన సాధన ఎప్పుడైతే కుదిరిందో అప్పుడు ఆ ఒక్క మనిషి కారం తినడు, ఎక్కువ మాటలు ఉండవు, మీకు అర్థమవుతుందా?
ఉమ్.
చెత్త పోజేసుకోవడం, బయట వాడి గురించి అన్నీ పెట్టుకోవడం, వాడికి ఉండవలసింది ఒకటే మౌనం, సాధన, ధ్యానం గురించి చెప్పటం, ఇదే ఉంటుంది.
చెప్పాల్సిన ఒక్కటే చెప్పుతాం అంతే.
ఇంకా మించి ఏమి. ఇంకేంటంటే దయచేసి మీరు అందరూ, మనమందరం ఎక్కడైతే లేదో ధ్యానం వాళ్ళకి చెప్పడం మన ధర్మం.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కువగా ఇప్పుడు యువకులకి ఈ బాల స్కూల్కి వెళ్ళి మీలాంటి మాస్టర్లు వెళ్ళ వెళ్ళండి అమ్మా, స్కూల్కి వెళ్ళి పిల్లలకి ఆ మాస్టర్లు ఇదివరకంటే కొంచెం టైం అడుగు, ఇప్పుడు అలా కాదు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు మాస్టర్లు.
ఉమ్.
మాస్టర్ మీరు చెప్పండి బాబు మా పిల్లలకి, తల్లిదండ్రులు గొడవ పెడుతున్నారండి మా పిల్లలకి ధ్యానం గురించి చెప్పండి.
ఉమ్. వెళ్ళి అడిగొచ్చాం. ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్ కింద సాంబశివరావు సారు కనుక్కోరమ్మంటే ఈస్టీ స్కూళ్ళల్లో ఎస్టీ కిడ్స్కి వెళ్ళి
ఇంకేనంటే వారానికి ఒకసారి మీ ముగ్గురు లేకపోతే మీ ముగ్గురు జాయిన్ ఇంకొక ఇద్దరిని వేసుకుని ఒక ఐదుగురు చక్కగా వెళ్ళి ఒక అరగంట గంట టైం తీసుకుని స్కూల్ మీదకి వెళ్ళండి, ఎంత అద్భుతంగా తయారవుతారు పిల్లలు. వీళ్ళందరూ గ్రేట్ మాస్టర్లు అమ్మా, వాళ్ళకి ఏమో ఆ పరిచయం ఓకేనా? అంత మించి ఏమీ లేదు.
ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫ్రెండ్స్కి అలా కలుపుకుంటూ వెళ్ళేవాళ్ళం, చెప్పేవాళ్ళం.
ఇప్పుడు మీరు చాలా
లక్కీగా ఏంటంటే మేము ముగ్గురం కూడా శాకాహారులం పూర్తిగా.
ఎందుకంటే ఎవరైతే వచ్చారో
ఇక మనం ఎక్కువ వీళ్ళకి కూడా ఎన్ని గురించి ఇబ్బంది ఉండదు మనం చెప్పడానికి కూడా, అందుకని భయం లేకుండా చెప్పేవాళ్ళం వాళ్ళు.
ఎందుకంటే అలాగని వాళ్ళు శాకాహారులు కాదు అని మనం వేరే భావంతో ఉండొద్దు, మనం పంచటమే అంతే.
అవును. అవును.
ఏ చేయాలో వాళ్ళు చేస్తారు, కానీ చెప్పడం మన ధర్మం అంతే, అందించింది.
అవును.
ఓకేనా? మరి ఈ విధానంగా మీరు ఎప్పుడైనా పిలిస్తే ఎలాగా నాకు అవకాశం ఉంటే నేను కూడా వస్తాను మీతోటి పాటు. మేము ఆల్రెడీ కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నాం.
ఉమ్.
ద్రాక్షారం భీమేశ్వర స్వామి భీమఖండ సంబంధించింది, అలాగే మా మిత్రులు ఇంకా అన్నవరం ప్రాజెక్టు నూట ఎనిమిది ధ్యాన మందిరాలు, భీమఖండ నూట ఎనిమిది ధ్యాన మందిరాలు, ముమ్మిడివరం బాలియేడు నూట ఎనిమిది ధ్యాన మందిరాల కోసం, అలాగే గన్నవరం డొక్కా సీతమ్మ గారు నూట ఎనిమిది ధ్యాన మందిరాలు పిరమిడ్లు రావాలని సంకల్పంతో, అలాగే మన కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి అక్కడ నూట ఎనిమిది ధ్యాన మందిరాలు, అలాగే రాజమండ్రి గోదావరి ప్రాజెక్టు విధానంగా అది నూట ఎనిమిది ధ్యాన మందిరాలు, ఇవన్నీ పేరవరం మనకి హెడ్ క్వార్టర్ శక్తిస్తారు. అంటే కోనసీమ జిల్లా, ఆ జిల్లా అంతా కూడా ఎక్కడైతే ఈ యొక్క చేయాలో ఆ యజ్ఞాలు పెట్టుకుని ఆ విధానంగా ఎదరికెళ్తాం. ఎందుకు వెళ్తున్నాం? మన లక్ష్యం ఏదో ఒకటి ఉండాలి ప్రతి మనిషికి.
ఉమ్.
ఏది లేకుండా నేను ఇదే చేస్తానంటే అక్కడ ఉండదు.
అవును.
మీరు చేసేది బాగా చేస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క కుటుంబాలు చూసుకుంటూ, ఫ్యామిలీ పిల్లలు చూసుకుంటూ మీరు ఒక మెసేజ్ అంటారు చూసారు యూట్యూబ్ ఛానల్, అది మంచిదే కాదనట్లేదు.
ఉమ్.
కానీ కొంచెం మన హారంలో కొంచెం బయటికి వెళ్తే ఇంకా కొంతమందికి స్ప్రెడ్ అవుతుంది.
అవును. ఉమ్.
ఓకే అమ్మా, ఓకే, thank you.
వెళ్దాం, స్కూల్కి వెళ్ళాం. వీళ్ళ పిల్లలు చదివే స్కూల్కి వెళ్ళి చెప్పవచ్చు, అడిగి పర్మిషన్ వచ్చి. అప్పుడు ఎస్డి కిడ్స్ అని ఇక్కడ ఉన్నది, అక్కడికి వెళ్ళాం. మాస్టర్ మైండ్ అని ఆ స్కూల్కి వెళ్ళి లహరి, నాగార్జున అన్ని చుట్టేసి మనకి దగ్గరలో ఉంది.
ఇప్పుడు మేము అక్కడెక్కడ అని అనుకోము, ఎక్కడైనా సరే ఏదైనా సేవ అంటే వెళ్ళాలని అనుకుంటాం, వెళ్ళి చేస్తాం.
ఆ.
ఇప్పుడు కట్టాలు ఉంది, పదకొండు రోజులు జరుగుతుంది, వెళ్తాం.
ఉమ్.
వెళ్ళి పదకొండు రోజులు నేను ఇదే చేస్తాను ఇది చేయను అని ఏముండదు, అన్నింటిలో ఉండాలి.
సేవ అన్నాక ఇంకా అది దీనికి ఏదేం లేదు రూల్.
అదే మాస్టర్ అంటే అన్నిటికంటే ముఖ్యంగా సేవ. ఏమి ఎగ్గుపడాల్సిన పని ఏమీ లేదు.
ఆ. నేను కూడా పేరు ఇచ్చాను.
అందుకేంటంటే అలాగే ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి మనకు.
ఉమ్.
అలాగే మీరు ఇక్కడ పెట్టండి ప్రాజెక్టులు, నెలకి ఓ ప్రాజెక్ట్ పెట్టండి, ఒక వారం రోజులు రమ్మంటే మనకు వెహికల్ ఉంది, ప్రసారం ఉంది, చక్కగా వస్తాను ఒక వారం రోజులు ఈ చుట్టుపక్కల ఏరియా మేము తిరుగుతాం.
ఉమ్.
మీరు మీ యొక్క ఇక్కడ ఏదైతే ధ్యాన మందిరం ఉందో అలా పెట్టుకోండి. అంటే అలా అలా స్ప్రెడ్ అవ్వాలి, పంచాలి మనం. అంతే, మనం మనం పెంచుకుందాం అంటే పంచాలి, పంచే కొద్దీ మనకి ఇంకా వస్తానే ఉంటుంది అద్భుతంగా.
ఆ.
అసలు ఇవిడైతే తిన్న కూడా తినదండి, నేర్పించాలంటే పరిగెడతారు.
ఓకే
ఇంకా ఆవిడెనకాల మేము పరిగెడతాం.
ఓకే అమ్మా, ఇంకా
బాగా చెప్పారు సార్, మీ ఎక్స్పీరియన్స్లు ధ్యానం అంతా బాగా చెప్పారు.
అంతా అంతా మాస్టర్స్ అంతా మా
మంచి సబ్జెక్ట్ అందించారు మనకి అందరికీ.
అవునండి.
సార్కి ధన్యవాదాలు.
ఎందుకంటే మనం నేర్చుకోలేక వచ్చామమ్మా, భూమి మీద నేర్చుకోలేక వచ్చాం.
ఉమ్. రేపొద్దున బిజీనా?
ఎలా నేర్చుకోవాలో సార్
రేపొద్దున బిజీగా ఉంటారు మళ్ళీ?
రేపా రేపు మరి ఏంటో తెలీదు, చూద్దాం.
చూద్దాం. పదిన్నరకి మేము ఎట్లా మీరు రెండు రోజులు ఉన్నారు కాబట్టి మేము కూడా ఆ టైంకి కూర్చుంటాం.
ఏదో పోనే మీరు ఏదో ఒక అదే ఏదో గంట పెట్టుకోండి, నాలుగు రోజులు పోనీ ఎక్కడ చోటనే లేకపోతే ఎక్కడో ఏంటో ఇంకెవరు ఉంటే మాస్టర్.
మా మిషన్ వాళ్ళు లేరు కదా ప్రస్తుతానికి. అదే గంటే. ఆ, గంటే. మేము పొద్దున అనుకున్నాం గుళ్ళో కూర్చుందామా పోనీ అని, ఆ, సాయిబాబా గుళ్ళో కూర్చుందామా అనుకున్నాం. ఏమో మళ్ళీ అక్కడ దాకా కుదిరినా కుదరకపోయినా సర్లే ముందు ఇవాళ ఇక్కడికి రమ్మని అడుగుదాంలే అని అందుకని అడిగాం. ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు, ఆవిడ కూడా బాగా ఇంట్రెస్ట్, లక్ష్మి గారు.
ఆ, ఆవిడ ఉన్నారు కదండి.
ఆ, అదే కనుక్కుందాం ఇప్పుడు ఫోన్ చేసి రేపు పొద్దున వస్తే కనుక
ఉమ్.
అలాగే మరి
ఇంకొకళ్ళు అవుతారు. అంటే ఈ రెండు రోజులు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ టైం ఇంకో ఈ టైము మీకు ఉండాలి, మళ్ళీ మేము ఇవ్వాలి అక్కడికి వచ్చి మళ్ళీ తిప్పకూడదు కదా అది.
ఏదో ఒక గంట ఎలాగా ఒక ఐదు ఓకే.
అందుకని కొంచెం అటు ప్రజెంట్ ఉండాలి, ఇక్కడ ప్రజెంట్ ఉండాలి అని.
మనకి ఏది సహజం కానిది ఏది లేదు.
ఉమ్.
మాస్టర్లు అంటేనే పిరమిడ్ మాస్టర్లు అంటే
మీరు ఏదన్నా పోనీ పిరమిడ్ చూసొస్తానన్నా ఓకే, ఊర్లోకి వచ్చారు కదా పిరమిడ్ చూసొస్తారు.
పిరమిడ్ చూడడానికి చూడొచ్చు, కానీ ఈ సాంగత్యం అనేది వేరు కదా ఏమ్మా, అంతే కదా.
ఆ.
నా మనసు ఎందుకో కోరుకుంటుంది.
ఆ.
సజ్జన సాంగత్యం ఉంటే బాగుంటుంది.
ఆ.
అంతే కదా.
జ- అదే ఇలాగా
ఇప్పుడు ఇప్పుడు ఈవిడ కొన్ని అనుభవాలు, మీలో కొన్ని అనుభవాలు, ఆవిడ కొన్ని అనుభవాలు.
అన్నీ వింటే మనకు ఒక సంతోషం వేస్తుంది.
అంటే ఇప్పుడు ఒకళ్ళొకరిని ఒక సంభాషణ అనేది ఏదో మనం ఎప్పుడు ఎప్పుడైతే అలా వ్యక్తపరుచుకున్నామో అన్నీ రిలీజ్ అవుతాయి, ఓపెన్ మైండ్ తోటి ఉంటాం.
ఉమ్. ఆ. ఆ.
అంతేగాని చూడండి దాచుకుంటే దోసుకోబడుతుంది అన్నట్టు ఉండకూడదు.
ఆ.
ఇప్పుడు మేడం గారు వచ్చి సందేహం చెప్పారు, దానికి ఏమన్నా ఇది అంతే ఉంటుంది.
ఉమ్. అంతే. మనకి తెలిసింది మనం చెప్తూ ఉంటాం ఒకళ్ళకొకళ్ళు.
ఇప్పుడు మీ నాకు ఏదో తెలియదు ఉందమ్మా, మీ దగ్గర నేను అడగచ్చు, తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇక్కడ ఎవరో తక్కువేం కాదు, మొత్తం అద్భుత అద్భుతమైన నాలెడ్జ్ ఉంది మన అందరి ముందు.
ఒకళ్ళకొకళ్ళ విషయాలు అర్థమవుతాయి. వాళ్ళు ఎంతసేపు చేస్తున్నారు, చిన్న చిన్న టెక్నిక్స్ ఏమన్నా ఉంటే మనం పట్టుకోవచ్చు.
అంతే,
అంతే కదా, ఈజీగా అర్థం అవుతాయి కొన్ని కొన్ని.
ఈజీగా అర్థమవుతుంది.
ఆ, ఇది ఇది ఇలాగా అని తెలుస్తుంది.
శాకాహార ర్యాలీకి వెళ్ళొచ్చామనుకోండి, నాలుగు రోజులు చాలా హ్యాపీగాను చాలా బాగుంటుందండి.
ఆ, ఆ, ఈ లైన్ లో కూడా చాలా సార్లు పెట్టించాం. అసలు అప్పుడు అయితే ఇంకా రోడ్డు కూడా లేదు, ము- మట్టి రోడ్డు మరి భయంకరంగా ఉండేది.
ఓకే.
అయినా సరే ఈ కాలనీకి ఒకసారి తిప్పాలని పిలిస్తే అప్పుడు నాగేంద్ర గారు వ్యాన్ వేసుకొస్తారు కదా శాకాహార ర్యాలీ, ఆయన్ని పిలిచాము. పిలిస్తే శాకాహార ర్యాలీ మొత్తం కాలనీ చేశారు. ఆ, అట్లా చాలా సార్లు చేసాం అప్పుడప్పుడు ర్యాలీ.
మాకు రెండు జిల్లాల మీద తొమ్మిది పది వెహికల్ దాకా ఉన్నాయండి.
మొన్న ఈ మధ్య కూడా చేసాం. తులసి గారు పెడుతున్నారుగా, తులసి గారు పెట్టినప్పుడు కూడా.
జనప్రసార వెహికల్ ఒక తొమ్మిది తొమ్మిది వెహికల్స్ ఉన్నాయి.
ఉమ్,
ఎందుకంటే మేము అలాగా ఫిట్ చేసుకున్నాం, ఉండాలి సమయం వస్తే మన ఒక కాన్వేలాగా ఉండాలి, ఎక్కడైనా ఏదైనా జరిగితే ఇంత అద్భుతంగా.
ఉమ్, ఉమ్.
అలాగే.
భవానీ గారు ఉన్నారు కదా, వాళ్ళకి చుట్టాలు వీళ్ళు. భవానీ గారు వాళ్ళ ఇంట్లో అమ్మాయి పెళ్లి కుదిరింది కదా, అందుకనే వస్తే వాళ్ళు.
మీరు నిన్న మెసేజ్ పెడితే కృష్ణ వాళ్ళ ఇంట్లో.
కట్టే తీసే.